ఎటొచ్చి హరీష్ రావుకి పొగబెట్టిండు KCR ఆల్రెడీ. ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడా కూడా ఆయన ఫ్లెక్సీలో హరీష్ రావు ఫోటో లేదు. ఆయన పూర్తిగా పూర్తిగా దూరం పెట్టిండు KCR అనుకుంటున్నాడు. హరీష్ రావుని తప్పించడానికి ఇదే రైట్ టైం అని KCR భావిస్తున్నాడు. పొగబెట్టిండు, ఒక రూమ్ లేసి పొగబెట్టిండు. మరి ఆ పొగని పీల్చుకొని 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 అక్కడే రాజకీయ సమాధి అవుతాడా హరీష్ రావు? నాకు పొగబెట్టిండు మా మామ, మా మామకి కట్టు బానిసలాగా, లేకపోతే ఏమంటారు దాన్ని, ఆ నమ్మిన బంటులాగా నేనుంటే చివరికి నన్ను ఆగం చేసిండని చెప్పి ఏదో ఒక గోడను బద్దలు కొట్టుకునో, కిటికీని బద్దలు కొట్టుకునో, డోర్ను బద్దలు కొట్టుకునో అవతలికి దుంకుతాడు అన్నది ఇక ఆయన మీద ఆధారపడి ఉన్నది. ఏం జరుగుతుందన్నది చూడాలి. మొత్తానికైతే ఏదో జరగబోతున్నది.